హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఇది బయోటిన్ పౌడర్ అండి. ఇది మనం బయట షాప్లో కొనుక్కోకుండా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలి, ఈజీ ప్రాసెస్ ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను. సో వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చండి. ఇది స్కిన్కి మరియు హెయిర్ గ్రోత్కి చాలా ఉపయోగపడుతుంది. అలాగే మనం బలంగా ఉండడానికి కూడా ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఫస్ట్ మనం కొన్ని వాటర్ తీసుకొని వేడి చేసుకొని అందులో ఒక కప్పు వరకు బాదం పప్పు వేయాలండి. ఇది 15 నిమిషాల వరకు అలా హాట్ వాటర్లో ఉంచగానే ఇలా దానిపైన ఉన్న పొట్టంతా వచ్చేస్తుంది. అలాగే ఒక కప్పు జీడిపప్పు, ఒక కప్పు పిస్తాలు, అలాగే pumpkin seeds, watermelon seeds, sunflower seeds, అలాగే వాల్నట్స్, ఇవన్నీ వేసుకొని వీటిని కొంచెం దూరగా వేయించుకోవాలి. అలా వేయించుకుంటూనే మనకి ఇది స్టోరేజ్ బాక్స్లో స్టోర్ చేసుకొని 15-20 డేస్ వరకు యూజ్ చేసుకోవచ్చు. పచ్చి పచ్చిగా ఉండడం వల్ల అది టేస్ట్ రాదు కాబట్టి ఇలా రోస్ట్ చేసుకోవడం వల్ల టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది మిక్స్ చేసేటప్పుడు షుగర్ వేసుకోవాలండి. మీకు ఎంత కావాలనిపిస్తే అంత వేసుకోండి. నేను 2 స్పూన్స్ వేసుకున్నాను. 2 స్పూన్స్ వేసుకొని బ్లెండ్ చేసుకున్నాను. ఇలా ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ మిల్క్లో ఇలా 2 స్పూన్స్ వేసుకొని వీక్లీ 3 టైమ్స్ తాగితే సరిపోతుందండి. సో ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye, take care.